ఇన్ని కేసులు వేస్తుంటారు, ఇన్నిసార్లు మీరు కోర్టు మెట్లు కూడా మీరు వాళ్ళతో పాటు ఎక్కుతూ ఉంటారు అనుకుంటా.
ఓకే.
సో మీ పైన ఎప్పుడైనా అటాక్స్ లాంటివి ఏమి జరగలేదా?
అంటే అటాక్స్ అంటే జరగలేదు, కానీ కాల్స్ వస్తూ ఉంటాయి మాకు.
ఎందుకంటే థ్రెటనింగ్ కాల్స్ కూడా కామన్.
థ్రెటనింగ్ కాల్స్ వస్తుంటాయి రెగ్యులర్గా, ప్రాబ్లం లేదు, అవి వస్తూనే ఉంటాయి, మనం పట్టించుకోము. అంటే దానికి మనము ఇప్పుడు ఇంతకుముందు హోర్డింగ్స్ పైన కంప్లైంట్ ఇచ్చినాం అనమాట చాలాసార్లు. అయితే ఆ హోర్డింగ్స్ ఎట్లా అంటే ఇప్పుడు మనకు రుమాన్ హోటల్ అని చెప్పి టోలీ చౌకీలో ఉంది, రుమాన్ హోటల్ అని, వాళ్ళదే 5-6 బ్రాంచెస్ ఉంటే నాకు ఎవరో పంపిస్తారు.
అవును.
ఇప్పుడు చాలామంది ఏంటంటే వాళ్ళు పంపించినవి వాళ్ళు చేయలేక భయంకి వాళ్ళు నాకు పంపిస్తుంటారు, నాకంటే మా గ్రూప్లో పెడుతుంటారు, నో your rights NGO గ్రూప్లో పెడుతుంటారు. సో మనం ఏం చేస్తామంటే అధికారుల దృష్టికి తీసుకొని పోతాం అనమాట. ఇక అలాంటి టైంలో మనకు కాల్ వచ్చింది, అట్ట ఎట్లా కంప్లైంట్ ఇస్తావు, 4 లక్షలు ఫైన్ పడ్డది మాకు, అది ఇది అంటే మనం ఆల్రెడీ చేసిర్రు, మాకు చేస్తూ అయితేనే ఉంటాయి.
అచ్చా, కాల్ చేసారు మీకు?
బట్ అంత ఎక్కువ మేము నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, బాబు చూడు నాకు 100 ఇష్యూస్ వస్తూ ఉంటాయి, నీ పర్టికులర్గా నేను టార్గెట్ చేయడం నాకు ఏముండదు, ఎక్కడైతే ఇట్లా ఇర్రెగ్యులారిటీ ఉంటుందో అక్కడ మేము కంప్లైంట్ ఇస్తాం, నాకు నీ ముఖం తెలియదు, నువ్వు ఎవరు కూడా నాకు తెలియదు అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేశాను, అర్థం చేసుకున్నాను.
మీరేమంటారు అప్పుడు?
ఇంకొంతమంది ఏంటంటే చూసుకుంటా అది ఇది అంటారు, అయ్యా మనం అంతా ఎక్కువ సీరియస్ తీసుకోము, మాట్లాడతారు కానీ మనం అంతా పట్టించుకోము, సరే భయ్ అది కర్లే అని చెప్పేస్తాం.
అచ్చా. దార్కారి మాటలు మాట్లాడతారు. <laughs>
మరి అట్లా
ఎవరైనా గట్టిగా బెదిరించింది ఏమైనా?
బెదిరించిందంటే గొడవ అయ్యింది ఫేస్ టు ఫేస్.
ప్యారడైజ్ పైన కేసు వేసినా అన్నారు, రుమాన్ హోటల్ అన్నారు, మామూలు కాదు ఇవన్నీ. అంటే ఒక వర్గపు చేతుల్లో ఉన్న బిజినెస్లు ఇవి. సో వాళ్ళ పుట్టలో మీరు వేలు పెడితే ఎంత గట్టిగా యాక్షన్ రియాక్షన్ ఉంటుంది?
బిజీ వస్తుందిరా.
అంటే అట్లా అన్నట్టు మనకేం రాలేదు, మనకు వచ్చినా కూడా ఇప్పుడు నేను లీగల్గానే వెళ్తాను, ఏ చిన్న ప్రొసీజర్ అయినా సరే విత్ లీగాలిటీనే వెళ్తాను.
అంటే మీరు లీగల్లీ వెళ్ళినారు కాబట్టి.
నేను ఎప్పుడు ఇల్లీగల్గా ఏ పనులు చేయను, చేయనియను కూడా. నేను ఏదున్నా విత్ ఫామ్ లీగల్గా పెడతాను. ఈ అఫీషియల్ తీసుకోకుంటే వాళ్ళ హయ్యర్ అఫీషియల్కి వెళ్తాను, లేకుంటే ఎట్లా చేయాలో అట్లా వెళ్తాను. కానీ అన్ని లీగల్ ప్రొసీజరే ఫాలో అవుతాను నేను. నా కంప్లైంట్స్ వల్ల ఎక్కడ మీకు ఇల్లీగాలిటీ అనేది ఉండదు, ఏదైనా సరే లీగల్గానే వెళ్తాను.